గత సంవత్సర కాలంగా తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న పరిణామాలు నన్ను తీవ్ర మనోవేదనకు గురి చేశాయి. పార్టీ ఆవిర్భావం నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది దగ్గర నుంచి పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి కూడా పార్టీకి ఒక జవరూపాలు కల్పించడంలో ఈ రెండు జిల్లాల్లో విశేష కృషి చేసిన వాడిని, అనేక మందికి మార్గదర్శనం అవకాశాలు ఇచ్చిన వాడిని. ఈ రోజున జరుగుతున్న పరిణామాలు బాధాకరంగా ఉన్నాయి. ఇవాళ పార్టీ సిద్ధాంతాలకు భిన్నంగా వెళ్తూ ఉంది. ఏ ఎన్టీ రామారావు గారు ఏ ఆత్మాభిమానంతో పార్టీ పెట్టారో, ఏ తెలుగుదేశం పార్టీ అందరిది అన్న భావనలో మనం వెళ్ళామో, దానికి భిన్నంగా ఆయారాములకి గయారాములకి కేంద్రంగా మారటం చాలా బాధాకరం. ఇవాళ పదవులు అనుభవించిన వాళ్ళు, అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్ళు బయటకు వెళ్ళిపోయి ఇతర పార్టీల్లో ఉండి మరలా వచ్చి ఇక్కడ పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఎవరైతే పార్టీ కోసం జెండా మోసి కష్టపడ్డారో అనేక మంది కార్యకర్తలు, నాయకులు బలిపశువులుగా మారుతూ ఉన్నారు. ఇది నన్ను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఒకటి, నేను ప్రధాన కార్యదర్శిగా అనేక జిల్లాలకు వెళ్తున్నాం, వాళ్ళ మనోభావాలను చూస్తూ ఉన్నాను. ఎవరైతే పార్టీ ఫిరాయింపుదారులు వచ్చారో అక్కడ ఏ విధంగా నాయకులు, కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారో చూస్తూ ఉన్నాం. ఇవాళ ఎవరైతే పార్టీని అనుభవించి బయటకు వెళ్ళారో వాళ్ళు మళ్ళా వచ్చి ఇవాళ అక్కడున్న కార్యకర్తలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఇది చాలా ఇబ్బందికరం. ఇవాళ నిన్నటిదాకా ఎన్నికల్లో అవతల పార్టీ తరఫున పోటీ చేసి ఓడించమని తిరిగిన వాళ్ళందరూ క్యాబినెట్ ర్యాంకులు ఇచ్చి ఇక్కడ కష్టపడిన వాళ్ళందరూ వదిలేసి వాళ్ళు మాత్రం కార్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇక్కడ పార్టీ కష్టపడిన వాళ్ళు ఏమో రోడ్లు పాలవుతూ ఉంటారు. ఇది సరైన విధానం కాదు. ఇవాళ రాజ్యసభ కానీ అనేక మంది పదవులు ఇచ్చిన వాళ్ళు ఎందుకు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారో ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. నా వరకు నేను రాజకీయ వేత్తనేం కాదు, నేను కూడా ఒక సామాన్య కార్యకర్తగానే పనిచేస్తాను. ఈ రోజు కూడా ఒక క్రియాశీల కార్యకర్తగా, ఒక నాయకుడిగా కంటే ఒక కార్యకర్తగానే పనిచేయడం నాకు అలవాటు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా శ్రీకాకుళంలో నాయకుల మధ్య వైరాజ్యాలు అంటే పొమ్మంటే వెళ్ళాను, సార్ట్ అవుట్ చేశాం. ఎవరూ కూడా ధైర్యం చేసి రాయలసీమకి వెళ్ళని రోజుల్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే నన్ను పంపిస్తే అక్కడికి వెళ్ళి పనిచేశాను. ఇవాళ సమస్యాత్మకమైన జిల్లాలకి పంపించినా పనిచేస్తా ఉన్నాం. ఎవరి కోసం పనిచేయాలి, దేనికోసం పనిచేస్తా ఉన్నాం? ఇవాళ పదవే కాదు కదా, పదవే కావాలని నేను కోరుకుంటున్నా. నాకు తెలుసు ఎవరు మనకు రాదు, ఎస్ మొన్న వచ్చేసాం. కానీ ఇవాళ ఏదైతే జరిగిన పరిణామాలు రాష్ట్రంలో మేము చూస్తూ ఉన్నాం. ఎవరెవరో నిన్న తిట్టిన వాళ్ళు, పార్టీని విమర్శించిన వాళ్ళకి క్యాబినెట్ ర్యాంకులు సలహాదారులుగా అక్కడ ఊరేగుతూ ఉంటే ఇవాళ పార్టీలో ఎవరు పనికిరారా? వెన్నుపోసలేదా ఈ పార్టీకి? దన్ను లేదా మనకి? వీళ్ళందరూ లేకుండానే మన అధికారంలోకి రాలేదా? మళ్ళీ వీళ్ళందరూ వస్తేనే అధికారంలోకి వస్తామా? ఓకే, సామాజిక ఈక్వేషన్ తప్పదు. క్యాబినెట్లో సామాజిక ఈక్వేషన్లు కానీ అనేక జిల్లాలను అనుసంధానించాలి, నేను మేమే తప్పు పట్టలా. కానీ ఈ రోజున ఈ ఫిరాయింపుదారుల వల్ల పోవచ్చు రావచ్చు, ఎవడైనా పోవచ్చు, ఎవడైనా రావచ్చు, మళ్ళీ ఇక్కడ అందరం సీటు రెడీగా ఉంటుందనే భావన ఇది నష్టం కలిగిస్తూ ఉంది. ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల భావనలు ఏంటి కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. I very sorry this type of act. నేను రాజకీయ వ్యాపారిని కాదు, నేను ఏనాడు మచ్చ తెచ్చుకోలేదు, ఒక చిన్న లాభం కూడా ప్రభుత్వం వల్ల పార్టీ వల్ల నేను పొందలేదు.
మొన్న కూడా నా సీటుని మరొకరికి ఇవ్వటం, ఏది ఏ పార్టీనైతే ఇక్కడి నుంచే ఉభయ జిల్లాలకి నేను పాకించానో, ఉభయ జిల్లాలకి కేంద్రంగా చేశానో, ఆ కేంద్రాన్ని బీజేపీకి కట్టబెట్టిన రోజు కూడా నేను తల వంచుకొని అవతల నియోజకవర్గంలో పోటీ చేశాను. ఆఖరి నిమిషంలో దేనికి పోటీ చేయాల్సి వచ్చింది అంటే అన్ని అవమానాలు భరించాం, అనేక సంక్షోభాల్లో నిలబడ్డాం, గట్టిగా తన్నులు కూడా తిన్నాం. రామారావు గారి ఎపిసోడ్లో కానీ, రామారావు గారి కోసం కానీ అనేక సంక్షోభాలు నిలబడ్డాం. ఏనాడు పార్టీకి వ్యతిరేకంగా మేము పనిచేయలే. ఈ రోజుకి పార్టీ నరనరాలు జీర్ణించుకున్న వ్యక్తిని నేను. అనేక మందికి అవకాశాలు కల్పించిన వాళ్ళం. పదవులు కాదు, పదవులు వ్యాపారం కోసం కాదు, కానీ పార్టీలో నడుస్తున్న విధానాన్ని మీద నేను అసంతృప్తి చెంది ఇవాళ ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా చేశాను. అందువల్ల మేము చెప్పాం, ముఖ్యమంత్రి గారు కూడా అదే రాశాను నేను, ఇది కరెక్ట్ కాదు, ఆయారాములు గారి కేంద్రంగా మారటం మంచి పద్ధతి కాదు, ప్రజల్లో కూడా చెడు భావన వస్తుంది, కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి. అనేక మంది రామారావు గారు పెట్టింది దీనికోసమేనా, మనం పనిచేసేది వీళ్ళ కోసమేనా, దయచేసి ఆలోచించమని ముఖ్యమంత్రి గారికి నేను కోరటం జరిగింది. దయచేసి నా వరకు నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలనో లేక బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయాలనో కోరుకో. నిన్న నిన్న కూడా మాట్లాడుతూనే ఉన్నాం, పార్టీ కోసం నాయకుడి కోసం పోరాటం చేస్తున్నాం అసెంబ్లీ కానీ బయట. వ్యక్తిగతంగా మాకు ఎవరికి లేవు, ఎవరితోటి కూడా ఏనాడు విభేదాలు లేవు. ఇవాళ అందుకని నా గన్మెన్లు కూడా వద్దన్నాను నేను. మొదట ఆరు నెలలు తీసుకోవాలా, గన్మెన్లు వద్దంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి నన్ను తీసుకున్నారు. ఇవాళ నా గన్మెన్లు నాకు, ఎందుకంటే నాకు శత్రువులు లేరు, నేను ఎవరికి శత్రువుని కాదు, నా జోలికి వచ్చేవాళ్ళు ఎవరు లేరు. నేను అన్ని పార్టీల వాళ్ళు ఎక్కడికైనా పులివెందులు వెళ్ళేవాడిని. ఆ రోజున కక్షల కార్యక్రమాలకు తీవ్రంగా ఉన్నప్పుడే పులివెందుల్లోకి వెళ్ళి నేను గడిపొచ్చేవాడు. నాకేం భయాలు అక్కర్లేదు, నాకు గన్మెన్లు కూడా అక్కర్లేదు. ప్రధాన కార్యదర్శి రాజీనామా చేసాం, చూద్దాం, రాజకీయాలు కూడా ఆలోచిస్తాం. ఎందుకంటే it is not business for me. ఎన్నో త్యాగాలు చేసాం, వ్యాపారాలు త్యాగాలు చేసాం, ఆర్థికంగా నష్టపోయాం, శారీరకంగా నష్టపోయాం, అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఏదైనా ఒక సిద్ధాంతాల కోసం నేను మాట్లాడుతున్నాను. దయచేసి నాయకత్వం సౌహృదయత ఆలోచించుకొని కార్యకర్తల యొక్క మనోభావాలు, వాళ్ళ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుకాస్తున్న కార్యకర్తలు త్యాగాల గురించి స్మరించుకోవడమే కాదు, ఆ త్యాగాలు వెనుకున్న ఇబ్బందులు కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం నేను అధినాయకత్వానికి తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఈ రాజీనామా ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనుకుంటున్నారు పార్టీ మీద? ఎందుకంటే మిగతా చోట్ల కూడా పరిస్థితి ఇదే విధంగా ఉంది. అట్ the same time పార్టీలో సీనియర్ అయిన మీరు కూడా ఈ సిచ్యువేషన్ లో ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా చేశారు. ఇంపాక్ట్ చూపించేటట్టు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయొచ్చు కదా, ప్రత్యేకించి ప్రధాన కార్యదర్శి పదవి ఎందుకు అనుకున్నారు?
ముందు పార్టీకి, నాకు పార్టీ పార్టీ పదవికి నేను ఇచ్చింది, పార్టీకి రాజీనామా చేయాల నేను పదవికి నేను, ఎందుకంటే ఆ పదవి ద్వారా న్యాయం చేసే పరిస్థితులు లేను. ప్రధాన కార్యదర్శి పదవి కొన్ని జిల్లాలకు బాధ్యత వహించేది, అక్కడికి వెళ్ళి సమాధానాలు చెప్పి సరి చేసే పరిస్థితులు లేవు. చేసాం, ఇన్నాళ్ళు చేసాం, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మారిన పరిణామాలు తీవ్రంగా ఉంటున్నాయి, అందువల్ల నేను వెళ్ళలేదు. అందువల్ల ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే పదవి కూడా నాకు లెక్కలేదు కాదు, అది కూడా చెప్తున్నా. అవసరమైనప్పుడు ఏదైనా ఎమ్మెల్యే కూడా, ఎందుకంటే నాకు రాజకీయ వృత్తి కాదు, ఎమ్మెల్యే పదవులు నేను సంపాదించుకోవాలనో లేదు, అది సేవగానే భావించాను. పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుంచి, రామారావు గారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది సేవ, అభివృద్ధి. మీరు చూశారు, పాత్రికేయ మిత్రులు మీరు చూశారు, rajamandry లో కానీ రాష్ట్రంలో కానీ ఎప్పుడూ అభివృద్ధి గురించి, మాట్లాడానే కానీ వ్యక్తిగతంగా నేను ఏ ఏది మాట్లాడలేదు కదా. వ్యాపారం గురించి మాట్లాడలేదు, నాకు సొంతంగా ఇది చేయండి అని నేను మాట్లాడలేదు. ఎప్పుడు కూడా పార్టీ గురించి పార్టీ గురించి ముప్పై సంవత్సరాలు ముప్పై ఆరో సంవత్సరంలోకి వచ్చాం. నా జీవితం అంతా సొగ జీవితం దానికే గడిచిపోయింది, మర్చిపోకండి. నన్ను ఏలెత్తి చూపేవాడు లేడు. లేకపోతే నువ్వు అవినీతి పడువనో, నువ్వు ఎడ్ చేసావనో, నువ్వు అక్రమాలు చేసావనో నన్ను ప్రశ్నించేవాడు లేరు ఈ రాష్ట్రంలో. నేను ఒకటే చెప్తున్నా, అవసరమైతే ఎమ్మెల్యే పదవి కూడా నాకు లెక్కలేదు కాదు. నేను అవసరం లేదు, సిద్ధాంతాలు నచ్చలేదు అంటే సిద్ధాంతాలుగా వచ్చాను, సిద్ధాంతాల కోసం నిలబడతాను, పార్టీ కోసం సిద్ధాంతం కోసం నేను మాట్లాడుతూ ఉన్నా. కొంతమంది అలగబోయారు మంత్రి పదవి, మంత్రి పదవి కాదు, నేను ఏడు నెలలు చేశాను, మంత్రి పదవి కాదు. కానీ పార్టీలో మంత్రి పదవి కావాలంటే ఆడ vijayawada లో కూర్చొని సర్వే చేసుకుంటా కూర్చోవచ్చు.
అలాగా సార్, అలాగా సార్, మూడు సార్లు నువ్వు ఆపే.
ఆ కాపీలు అన్నయ్య గారి కాపీలు అక్కడ ఇస్తాం. రే అందరు కాపీలు అంటే సందీప్ ఒరిజినల్ ఎలాగి?